విశాఖలో ఎన్టీఆర్ వజ్రోత్సవం వేడుకలు ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ విశాఖ జిల్లా కోఆర్డినేటర్గా పూతి వెంకటరెడ్డి ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా ఎన్టీఆర్ వజ్రోత్సవ వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా విశాఖలో పాత్రికా సమావేశం ఏర్పాటు చేశారు ముందుగా ఫిలిం ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ మెంబర్స్ జ్యోతి ప్రజ్వలనతో మొదలుపెట్టి విశ్వ విఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ విశాఖ జిల్లా కోఆర్డినేటర్ గా పూతి వెంకటరెడ్డికి బాధ్యతలు అప్పగించి ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ కార్యవర్గ సభ్యులు ఆయనకు సన్మానం చేశారు ఈ సందర్భంగా కోఆర్డినేటర్ పూతి వెంకటరెడ్డి మాట్లాడుతూ మద్రాసులో తెలుగు సినిమా పరిశ్రమ ఉన్న తొలినాళ్ళలో శ్రీ నందమూరి తారక రామారావు మన దేశం సినిమాలో ఒక చిన్న బ్రిటిష్ పోలీస్ పాత్రతో నటుడిగా తెలుగు సినీ రంగ ప్రవేశం చేసి ఆ తర్వాత తన నటన ప్రతిభతో ఎన్నో రకాల పాత్రలు పోషించి ఆ పాత్రలు ఆయన తప్ప వేరే ఎవరూ పోషించలేరు అని నిరూపించుకొని తెలుగు ప్రేక్షకుల గుండెల్లో గూడు కట్టుకుని తెలుగు చిత్ర పరిశ్రమ ఖ్యాతిని ప్రపంచానికి చాటిన వ్యక్తి ఎన్టీఆర్ ఆయన మన దేశం సినిమాతో సినీ అరంగేటం చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన సందర్భంగా అలాంటి మహానుభావుని గొప్పతనాన్ని స్మరించుకొనుటకు ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ చైర్మన్ టి డి జనార్దన్ పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు ఏఎం రత్నం ప్రధాన కార్యదర్శి జేవి మోహన్ గౌడ్ మరియు కమిటీ సభ్యుల ఆదేశాల మేరకు రాష్ట్రంలో జిల్లాల వారీగా కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ డెబ్బై ఐదేళ్ల సినీ వజ్రోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు నమస్కారం ఆంధ్రప్రదేశ్ ఆఫ్ కామర్స్ ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర వాణిజ్య మండలి అధ్యక్షులు ఏఎం రత్నం గారి ఆదేశాల మేరకు అలాగే ప్రధాన కార్యదర్శి జీవి మోహన్ గౌడ్ సార్ ఆదేశాల మేరకు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు అందరూ నిర్ణయించుకొని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ పాత్రికేయ మిత్రుడికి అలాగే కళాకారుడికి ఔత్సాహిక నూతన కళాకారుడికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంధ్రప్రదేశ్ ఫెలుగు ఛాంబర్ తరఫున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు చలనచిత్ర పరిశ్రమలో ఒక నాకంటూ పేజ్ క్రియేట్ చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ప్రతి కళాకారుడికి ప్రతి కార్యవర్గ సభ్యులకి కూడా నేను జన్మత కృతజ్ఞుడై ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ అవకాశం ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కార్యవర్గంలో నియమ నిబంధనల్ని అనుగుణంగా పాటిస్తూ నాకు బాధ్యత రమ్మ చెప్పిన విశాఖపట్నం జిల్లాకి సంబంధించి ప్రతి ఒక్క అంశాన్ని కూడా పెద్దల దృష్టికి తీసుకువెళ్ళి ప్రత్యేకించి దాని మీద సమీక్ష చేసి సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కారం ఫిలిం ఛాంబర్ మొత్తం కమిటీ ఉంటుంది వారి నిర్ణయం ఏదైతే శిరసా వహించడానికి నేను కృతజ్ఞత ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కళాకారుడికి పాత్రికేయ మిత్రులకి అలాగే నన్ను నియమించినటువంటి అపారమైన నమ్మకం పెట్టుకొని నన్ను నియమించినటువంటి ఫిలిం చాంబర్ పెద్దలందరికీ పేరు పేరున మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ రోజు నుంచి బాధ్యతలు అప్పచెప్పారు కనుక ఫిలిం చాంబర్ ఫెడరేషన్లో ఎటువంటి సమస్యలు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏ కళాకారుడికైనా ఏ క్రాఫ్ట్ నుంచైనా ఏదైనా సమస్య వస్తే నా దృష్టికి తీసుకెళ్ళినట్టయితే నా నా దృష్టికి తీసుకొస్తే నేను కులిం లో ఉన్నటువంటి పెద్దల్ని సంప్రదించి దానికి పరిష్కార మార్గాలు ఖచ్చితంగా తెలియజేస్తానని ఈ సందర్భంగా ఎటువంటి సమస్య అయినా సరే పరిష్కరిస్తామని చెప్పమని మన కార్యదర్శి గారు జేవి మోహన్ గౌడ్ గారు చాలా ప్రగాఢంగా చెప్పారు అలాంటి నాయకులు కూడా మనల్ని నడిపిస్తున్నారు వారి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గం జిల్లాల కార్యవర్గాలు అందరూ కూడా పనిచేస్తున్నందుకు పేరు పేరున ఫిలిం చాంబర్ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఎంతో ఆప్యాయంగా హక్కులు చేర్చుకొని జేవి మోహన్ గౌడ్ గారు ఆశీర్వదించారు అలాగే ఎన్ఎస్ మూర్తి గారు జాయింట్ సెక్రటరీ గారు ఆయన ఆశీర్వాదాలు ఉన్నారు అలాగే ఎండి బాషా గారు విజయనగరం కోఆర్డినేటర్గా ఉన్నారు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే అనకాపల్లి కోఆర్డినేటర్ రాజు గారికి కూడా ప్రత్యేక శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే శ్రీకాకుళం జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి కోఆర్డినేటర్ రాజుగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఇంకా అసలు ఘట్టానికి వెళితే నందమూరి తారక రామారావు గారిలో పూర్తయిన ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని వజ్రోత్సవం అని ఒక నామకరణం చేసి ఆ కార్యక్రమాన్ని బాధ్యతలు ఉత్తరాంధ్రలో మా కోఆర్డినేటర్స్ అందరికీ అప్పచెప్పినందుకు కూడా రాష్ట్ర కార్యవర్గానికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నందమూరి తారక రామారావు గారి కోసం ఎంత చెప్పినా సరే తక్కువ అంటారు అలాగే ప్రపంచ తెలుగు భాష ఎక్కడున్నా ప్రతి మూలకి కూడా తెలుగు భాషని అంత ప్రాముఖ్యంగా తీసుకువెళ్ళిన ఖ్యాతి ఏకైక నటుడు నాయకుడు మానవతావాది శ్రీ గౌరుణీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే ఆయన ఖ్యాతిని మనం అంటే నేను పొగడే స్థాయి కాకపోయినా ఈ సందర్భంగా చెప్పవలసిన అవసరం ఉంది మన దేశం సినిమా నుంచి ఒక బ్రిటిష్ పోలీస్ పాత్ర నుంచి ఆయన సినీ ఆరగేటం అయ్యి ఆయన చివరి శ్వాస వరకు కూడా సినిమా పరిశ్రమ కోసం సినిమా కళాకారులకు సంబంధించి రావాల్సిన హక్కుల కోసం పోరాడి ఒక కళాకారుడిగా ఒక రాష్ట్రాన్ని ఏ ముఖ్యమంత్రి కళాకారుడు ఎవరు ఆ వరవడి ఆ సాంప్రదాయం ఇతర నాయకులకి కూడా ఈరోజు అంటే అనుసంధానంగా వస్తూ వాళ్ళు కూడా కళాకారుడికి అన్ని విధాలుగా కూడా హక్కులు ఇచ్చే విధంగా సపోర్ట్ చేయడానికి ఇప్పుడు నూతన ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాయని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి కార్యవర్గ సభ్యులు అందరి తరఫున కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేస్తున్నాం కళాకారుని ఆదుకోనండి సినీ పరిశ్రమని ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి చేయండి సినీ పరిశ్రమ ఇక్కడ తేలేము సినీ పరిశ్రమని ఇక్కడ అభివృద్ధి చేయాలి ఖచ్చితంగా ఆ ఆ సందర్భంలో ఈ వేదిక నుంచి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంలో ప్రధానంగా కళాకారులే నాయకులుగా ఉన్నారు కాబట్టి ఎన్టీఆర్ గారు అల్లుడు గారే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కళాకారుల ఆవేదనని ఖచ్చితంగా అర్థం చేసుకొని ఈ వేదిక నుంచి కార్యవర్గ సభ్యులందరమీ కూడా చిన్న విజ్ఞప్తిని రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర వాణిజ్య మండలి పెద్దలందరూ కలిపి నాకు విశాఖపట్నం కోఆర్డినేటర్గా బాధ్యతలు అప్పజెపి సో వారితో పాటు కలిసి నేను పనిచేస్తున్నందుకు చాలా ఆనందపడుతూ ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని ఖచ్చితంగా ఈ సందర్భంగా నేను ప్రతిజ్ఞ చేస్తూ సిరస ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీ దృష్టిలోకి తీసుకొచ్చి అక్కడి నుంచే మీరు ఇచ్చే సలహాలు సూచనల ప్రకారంగా నేను ముందుకు నడుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత చక్కటి అవకాశం నాకు కల్పించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సదా కృతజ్ఞుడై మేము వెంకటరెడ్డి